На наших фабриках и заводах работают без капиталистов. Работают труженики фабрики и заводов. Руководят фабриками и заводами люди из народа. Это и называется у нас социализмом на деле. На наших полях работают труженики земли, без помещиков, без кулаков. Руководят этими работами люди из народа. Это и называется у нас социализмом в быту.
I know that after my death, a pile of refuse will be heaped on my grave, but the winds of history will sooner or later sweep it away without mercy. I do not, however, believe that this will happen soon. It is very probable that in the near future, fervent anti-communists will take power in this country. నా మరణం తర్వాత నా సమాధి మీద చెత్తా చెదారం పడేస్తారని నాకు తెలుసు. కానీ కొంచెం ముందో వెనుకో చరిత్రగాలులు ఈ చెత్తని నిర్దాక్షిణ్యంగా తుడిచిపడేస్తాయి. అయితే ఇది వెంటనే జరుగుతుందని నేను అనుకోవడం లేదు. ఈ దేశంలో పచ్చి communist వ్యతిరేకులు సమీప భవిష్యత్తులో అధికారాన్ని చేజిక్కించుకునే అవకాశం చాలా ఉంది. Joseph Vissarionovich Stalin alias Dzhugashvili. Stalin అంటే Russia భాషలో ఉక్కుతో తయారైంది అని అర్థం. స్టాలిన్ లాంటి మహానాయకుడు Russia లో జీవించినందుకు దాన్ని స్టాలిన్ యుగం అని కూడా అన్నారు. లూయి అన్నా స్ట్రాంగ్ అనే ఒక అమెరికన్ జర్నలిస్టు స్టాలిన్ గురించి రాస్తూ ఇది స్టాలిన్ యుగము అని చెప్పి ఆవిడ అన్నది.
స్టాలిన్కు రెండు రూపాయలు మనం చూస్తాం. ఒకటంటే అతను కోట్ల మందిని జైలు పాలు చేసిన నిరంకుశుడు, హంతక మనస్తత్వంతో వేల మందిని హత్య చేసిన హంతకుడు, మూర్ఖుడు, పిరికి పిరికి పిరికివాడు, భయస్థుడు, ఇలాగా రకరకాల ప్రచారం మనం చూస్తూ ఉంటాం. ఇది నిరంతరం పెట్టుబడిదారి ప్రపంచం మన ముందు ఉంచే ఒక రూపం. వేల పుస్తకాల్లో, టీవీల్లో ఇంటర్నెట్లో ఎక్కడ చూసినా మనకు ఈ రూపమే కనిపిస్తుంది. కానీ స్టాలిన్కు మరో రూపం కూడా ఉంది. ఈ రూపం మనకు కనిపించదు. రెండు వేల పదిహేనులో బీబీసీ ఒక వార్త ప్రచురించింది. కజకిస్తాన్లో ఒక మారుమూల గ్రామంలో గ్రామస్తులు అధికారులు స్టాలిన్ విగ్రహాన్ని కూలదోయాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా కాపాడుకుంటున్నారని తెలియజేసింది. ఇటీవల తుఫాన్లో ఆ విగ్రహం నాశనమైనప్పుడు గ్రామస్తులు చందాలు వేసుకుని ఆ విగ్రహాన్ని బాగు చేశారని బీబీసీ మనకు తెలియజేసింది. ఇది స్టాలిన్కు ఉన్న రెండో రూపం, ప్రజల్లో ఉన్న రూపం. స్టాలిన్కు ఈ రకంగా రెండు రూపాలు ఎందుకున్నాయి? రెండు రకాలుగా జనాలు స్టాలిన్ ఎందుకు అంచనా వేస్తున్నారు అంటే, మనం నివసిస్తున్న ప్రపంచం ఒకటి కాదు, ఇందులో రెండు ప్రపంచాలు ఉన్నాయి. ఒకటి పెట్టుబడిదారుల భూస్వాముల ప్రపంచం, రెండోది కార్మికుల, కర్షకుల, పీడిత వర్గాల ప్రపంచం. ఈ రెండు ప్రపంచాలు స్టాలిన్ గురించి రెండు రకాలుగా అంచనా వేస్తాయి. ఈ ఏ చారిత్రక వ్యక్తి గురించి అయినా నిష్పక్షపాతంగా, తటస్థంగా నేను అంచనా వేస్తున్నాననే వ్యక్తి నిష్ నిజంగా నిష్పక్షపాతంగా అంచనా వేయడు, తన వర్గ ప్రయోజనాల దృష్ట్యా అంచనా వేస్తుంటాడు. ఉదాహరణకు భగత్ సింగ్ని మనం వీరుడు, దేశభక్తుడు అని కీర్తిస్తాం. కానీ బ్రిటిష్ వారి దృష్టిలో అతను రాజద్రోహి, హంతకుడు. అలాగే అల్లూరి సీతారామరాజు, అల్లూరి సీతారామరాజుని మనం దేశభక్తుడు అంటాం, వీరుడు అంటాం, స్వాతంత్ర యోధుడు అంటాం. కానీ బ్రిటిష్ వారు అతన్ని బందిపోటు అంటారు. అదేవిధంగా స్టాలిన్ విషయంలో కూడా రెండు రకాల అభిప్రాయాలు ఉంటాయన్నమాట. ఒకటి పెట్టుబడిదారీ ప్రపంచ అభిప్రాయం, రెండోది సామాన్య ప్రజల పీడితుల అంచనా. పంతొమ్మిది వందల పదిహేడులో అక్టోబర్ విప్లవం జరిగిన తర్వాత లెనిన్ కొద్ది సంవత్సరాలు మాత్రమే జీవించున్నాడు. ఇరవై మూడులో అతని మరణం తర్వాత పూర్తిగా soviet union బాధ్యత అంతా స్టాలిన్ చేతుల్లోకి వచ్చింది. నిజంగా సోషలిస్ట్ నిర్మాణం సోవియట్ స్టాలిన్ నేతృత్వంలోనే జరిగింది. అంతకుముందు అంతర్యుద్ధం, ఈ యుద్ధం, అంతర్యుద్ధం ఈ కారణాలతో లెనిన్ సతమతమయ్యాడు. కానీ వాస్తవంగా సోషలిస్ట్ నిర్మాణం మాత్రం సోవియట్ యూనియన్లో స్టాలిన్ నాయకత్వంలో జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో స్టాలిన్ పారిశ్రామికీకరణ ప్రారంభించాడు భారీ భారీ స్థాయిలో. అయితే ఈ పారిశ్రామికీకరణ అంత వేగంగా ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే అతను చెప్పిన కారణం ఏంటంటే, మన దేశం పెట్టుబడి పెట్టుబడిదారీ ప్రపంచంతో చుట్టుముట్టబడి ఉంది. శత్రువు మనల్ని నాశనం చేయడానికి చూస్తున్నాడు. మనం దాదాపు యాభై వంద సంవత్సరాలు వెనుకబడి ఉన్నాం. ఈ యాభై సంవత్సరాల అంతరాన్ని మనం పది సంవత్సరాలు అధిగమించలేకపోతే శత్రువు మనం నాశనం చేస్తాడు. అందువల్ల మనకు ఈ పారిశ్రామిక పారిశ్రామికీకరణ తప్పనిసరి అని స్టాలిన్ చెప్పి అత్యంత వేగంగా ఒక వెనుకబడిన దేశాన్ని ఒక ఆధునిక పారిశ్రామిక దేశంగా పది సంవత్సరాల్లోనే స్టాలిన్ మార్చాడు. ఈ పది సంవత్సరాల్లో ఇటువంటి కృషి జరగకపోతే బహుశా germany చేతుల్లో Russia పరాజయం పొందుండేది. అలాగే రెండవ విప్లవం అని పిలువబడిన వ్యవసాయ విప్లవాన్ని స్టాలిన్ స్టాలిన్ నేతృత్వంలో జరిగింది. ఈ వ్యవసాయ విప్లవం రష్యన్ గ్రామీణ పత్రాన్ని సమూలంగా మార్చిపడేసింది. స్టాలిన్ నాయకత్వంలో గ్రామీణ ప్రాంతాలు చాలా అభివృద్ధి చెందాయి. స్త్రీల్లో, గ్రామీణ గ్రామీణుల్లో విద్య, సాంకేతిక, ముఖ్యంగా సాంకేతిక విద్య చాలా ముందుకు పోయింది. ఇవన్నీ లేకపోతే germany దాడి చేసినప్పుడు Russia ని Russia ఎదుర్కొనగలిగేది కాదు. ఎందుకంటే ఆనాటి ప్రపంచంలో germany అత్యంత శక్తివంతమైంది, అత్యంత ఆధునికమైన పరిశ్రమలు కల కలది. అటువంటి germany ని Russia ని ఎదుర్కోవడం ఎదుర్కొనేలా చేసిన స్టాలిన్ పారిశ్రామికీకరణ, వ్యవసాయ విప్లవం, ఈ రెండు ఈ రెండు కారణంగానే Russia నిలబడగలిగింది. ఈ మహా Russia సాధించిన మహత్తర ప్రగతిలో స్టాలిన్ పాత్రను మనం ఎన్నటికీ మరవలేం. ఒక నాగలతో ప్రవేశించిన Russia ని అత్యంత ఆధునికమైన పారిశ్రామిక దేశంగా తీర్చిదిద్దిన ఘనత స్టాలిన్ది.
అటువంటి నాయకుడు ఉన్నందుకు మనకు కూడా ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే స్టాలిన్ ఆ రోజుల్లో Russia కు సంబంధించినటువంటి సోషలిస్ట్, కొత్తగా సోషలిస్టు దేశమైనటువంటి Russia కు సంబంధించి అనేక ప్రణాళికలు వేసుకొని ముందుకు పోతున్నటువంటి తరుణంలో అనుకోకుండా పిడుగులా వచ్చినటువంటి యుద్ధాన్ని ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు తగిన ఆయుధ సంపత్తి కానీ తగిన వనరులు కానీ లేనటువంటి ఆ బాల్య సోషలిస్టు దేశం, ఆ దేశానికి ఈ నాయకత్వం, స్టాలిన్ లాంటి నాయకత్వం ఉండడం అనేది అమోఘంగా కుదిరినటువంటి ఒక చరిత్రలో ఒక సన్నివేశం. ఆ కాలంలో కొన్ని కోట్ల మంది వీరులు జన్మించారు. వారు ఆ ఆ కాలంలో చేసినటువంటి పనులు తలుచుకుంటే మనకి ఇప్పటికీ ఆశ్చర్యం కలుగుతుంది. బహుశా ఈ తరానికి తెలియదు, కానీ వెనక్కి తిరిగి ఒక్కసారి చూస్తే ఆ తరంలో వాళ్ళు చేసినటువంటి అనేకమైనటువంటి పోరాటాలు, ఆ బలిదానాలు అవన్నీ కూడా రాబోయే socialism కి ఒక ఉన్నతమైనటువంటి ఆదర్శపూర్వకమైనటువంటి సమాజాన్ని స్థాపించడానికి వారు ఈ మాత్రమైనా మనం బలిదానాలు, ఈ మాత్రమైనా మన త్యాగాలు ఉండాల్సిందే అని చేసినటువంటి ఆ కాలాన్ని తలుచుకుంటే ఆశ్చర్యం కలుగుతుంది. ఆనాడు స్టాలిన్ లేకపోయి ఉంటే బహుశా భూమి చీకటి యుగంలోకి వెళ్ళిపోయి ఉండేది.
ఆ విధమైనటువంటి అటాక్లు ఎన్నో జరిగినాయి ఆ కొత్త సోషలిస్టు దేశమైనటువంటి Russia మీద. America president Truman and Churchill, Stalin ముగ్గురు ఒక సమావేశంలో పాల్గొనాల్సి వస్తుంది. అక్కడ ట్రూమన్ స్టాలిన్ దగ్గరికి వెళ్తాడు. ఆయన చెప్పబోయే విషయము churchil కి తెలుసు. ఎందుకంటే ఒక భయంకరమైనటువంటి ఆటం బాంబును, మానవాళి యొక్క జీవితాలను సర్వనాశనం చేసే ఆటం బాంబును, ఒక ఆయుధాన్ని మేము కనుగొన్నాము, మా చేతిలో అది ఉంది అని ఆ విషయము ట్రూమన్ స్టాలిన్తో చెప్తుంటే స్టాలిన్ యొక్క ముఖ కవళికలు ఎలా ఉంటాయి, ఆయన ఎలా స్పందిస్తాడో చూద్దామని చెప్పి churchil అదే పనిగా అదే పనిగా దగ్గరగా వచ్చి ఆయన మొహం వైపు చూశాడు ఈయన చెప్తూ ఉండగా. కానీ స్టాలిన్ మొహంలో ఏ భావము లేదు. ఓహో అలాగా అని తల పంకించి మామూలుగా ఆయన నా చిరునవ్వుతోనే అక్కడి నుంచి కదిలి వచ్చిన తర్వాత, ఆయన తన పర్సనల్ రూమ్కు వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా మాలటో లాంటి జుకో లాంటి నాయకులను పిలిచి, ఇది జరుగుతోంది, మనం దీనికి సంబంధించి ఏదో ఒకటి చేయాలి అని అప్పుడు ఆయన అక్కడ స్పందించాడు తప్పితే అంతవరకు అక్కడ ఆ నాయకుల సమావేశంలో ఎక్కడ కూడా స్పందించలేదు. దీన్ని churchil ఎంతో గొప్పగా చెప్పాడు. స్టాలిన్ యొక్క గొప్పతనం ఏంటంటే ఆయన నాయకత్వ లక్షణాలతో పాటు వినయ విధేయతలు ఉన్నవాడు కూడా. మీరు మనం ఒకసారి ఆ వీడియోలు చూస్తుంటే ఆయన ప్రజా ఆర్మీకి, రెడ్ ఆర్మీకి సెల్యూట్ చేసేటప్పుడు అందరిలాగా ఇట్లా సర్వసైన్యాధ్యక్షుడు ఆయన, సర్వసైన్యాధ్యక్షుడైన నాయకుడు ఎట్లా ఉంటాడు, చాలా గంభీరంగా సెల్యూట్ తీసుకుంటాడు. కానీ ఈయన వినయంగా వంగి వంగి అందరికీ నమస్కారం చేస్తాడు. ఎందుకంటే నిజమైన సైనికుడు ఆయన కాబట్టి ఆయనకు తెలుసు సైన్య సైన్యంలో జరిగేటువంటి కఠినమైన పరీక్షలు ఎలా ఉంటాయో, ప్రాణాలను అన్నిటినీ కోల్పోతారు. ఒక సంఘటన స్టాలిన్ గురించి చెప్పాల్సి వస్తే, ఆయన పెద్ద కొడుకు germany సైన్యానికి పట్టుబడతాడు. ఆయన ఒక కమాండర్ స్థాయిలో ఉంటాడు.
germany సైన్యానికి పట్టుబడిన తర్వాత germany సైన్యము అక్కడి నుంచి ఒక కబురు పంపుతుంది, స్టాలిన్ కొడుకు మా చేతికి చిక్కాడు, మీరు మా కమాండర్, మా లెఫ్టినెంట్ కమాండర్ అయినటువంటి పలానా పలానా ఆయన్ని వదిలేయండి అని చెప్పి ఒక కబురు పంపిస్తాడు. అప్పుడు స్టాలిన్ ఒకే మాట చెప్తాడు, మాకు దొరికినటువంటి మీ మేజర్, మీ ఆర్మీ చీఫ్ చాలా పెద్ద ర్యాంకు, నా కొడుకు అంత ర్యాంక్ కాదు, వాడు మీ దేశద్రోహ దేశద్రోహానికి వాడు తలపడడు, వాడు మీ చేతుల్లో చచ్చిపోయినా కూడా నాకు దేశం కోసం పోయినటువంటి నా కొడుకును ప్రాణాలు ఇచ్చిన వాడిగా నేను భావిస్తాను అని చెప్పి చెప్తాడు. నిజానికి అది చెప్పి ఆయన చెప్పిన తర్వాత తన పర్సనల్ రూమ్లో కూర్చొని చాలా విచారంగా ఉంటాడు. జుకోవ్ అక్కడికి వస్తాడు, ఎందుకు మీరు అలా చెప్పారు, కొడుకును విడిపించుకోవచ్చు కదా అని. కానీ ఆయన ఏమంటాడంటే, యుద్ధం చాలా భయంకరమైంది, ఎంతమంది ఎన్ని గృహాలలో ఎన్ని ఇళ్లల్లో ఎంత విషాదాలు జరుగుతున్నాయో మనకు తెలియట్లేదు అని అంటాడు. ఆ విధంగా కరడుగట్టినటువంటి ఒక communist నాయకుడు ఆయన. అటువంటి నాయకుణ్ణి అనేక రకాలైనటువంటి వెకిలి రాతలతో ఆయన వ్యక్తిత్వాన్ని చిన్నబుచ్చే ప్రయత్నం ఈ వెస్ట్రన్ మీడియా విపరీతంగా చేసింది. ఆయన్ని ఎగతాళి చేస్తూ సినిమాలు తీసింది, ఆయన్ని ఎగతాళి చేస్తూ పుస్తకాలు రాసింది, ఆయన ఒక సైకో అని చెప్పి చెప్పడానికి ప్రయత్నించింది. కానీ నిజానికి స్టాలిన్ ఒక అద్భుతమైనటువంటి నాయకుడు. ఆయన నాయకత్వంలో ఆనాడు మొత్తం ప్రపంచాన్ని కబళించబోయినటువంటి జర్మన్ సైన్యాన్ని మొత్తం ఒక పథకం ప్రకారం తరిమి కొడుతూ కొడుతూ మొత్తం తూర్పు యూరప్ నుంచి germany berlin దాకా తరిమి hitlar నివసిస్తున్నటువంటి భవనం పైన ఆ పైనటువంటి స్వస్తిక్ మార్కును, nazi స్వస్తిక్ మార్కును పేల్చేసి అక్కడ ఎర్ర జెండాను ఎగరేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి సైన్యానికి ఆయన ఒక ఇన్స్పిరేషన్గా ఉండబట్టి ఆనాడు ఆ ఆ యుద్ధంలో విజయం సా సాధ్యమైంది. అంతేకాదు, ఆ రోజు భూగోళంలో మూడొంతుల భాగాన్ని సోషలిస్టు శిబిరంగా మార్చేసినటువంటి మహానాయకుడు. ఆ నాయకుడు చనిపోయి ఈ రోజుకు అరవై తొమ్మిది సంవత్సరాలు అయింది. ఆయనను ఈరోజు ఈరోజు గుర్తు చేసుకోని వాళ్ళు లేరు అంటే అతిశయోక్తి కాదు.
స్టాలిన్ మరణం అనేది నిజానికి ఒక షాక్. ఎందుకంటే యుద్ధం అయిపోయిన తర్వాత మళ్ళీ పంచవర్ష ప్రణాళికలతో అభివృద్ధికి అనేక రకాలుగా ఆయన ప్రణాళికలు వేస్తున్న సమయంలో హఠాత్తుగా ఆయన చనిపోవడం అనేది అందరికీ ఒక షాక్ లాగా తగిలింది.
స్టాలిన్ మరణం సహజ మరణం కాదని, అతను హత్య చేయబడ్డాడని అనడానికి బలమైన ఆధారాలు నేడు లభిస్తున్నాయి. ఈ కుట్రలో బెరియా, క్రుశ్చేవ్, మికోయాన్, మాలెంకో మొదలైన వారు ఉండి ఉండవచ్చు. హత్య వెనుక ఎంత పెద్ద కుట్ర ఉంది, ఎలా ఇది జరిగింది అనేది ఇప్పటికీ స్పష్టంగా మనకు తెలియదు. బహుశా ఎప్పటికీ తెలియకపోవచ్చు. కానీ స్టాలిన్ మరణానికి ముందు అతని చుట్టూ ఉన్న రక్షణ వ్యవస్థని ఒక పద్ధతి ప్రకారం నాశనం చేయ చేయడం జరిగింది. ఇదంతా బాగా బలమైన శక్తుల ప్రాబల్యం లేకపోతే జరగదు. స్టాలిన్ పర్సనల్ సెక్రటరీ పురోస్కిబ్రిషో ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా స్టాలిన్ సేవలో ఉన్న అతన్ని స్టాలిన్ మరణానికి ముందు గృహ నిర్బంధంలో ఉంచడం జరిగింది. అలాగే అతని రక్షణకు బాధ్యత వహించిన వ్లాసిక్ అతన్ని అరెస్ట్ చేసి జైల్లో ఉంచారు. జైల్లోనే అతను చనిపోయాడు. మరో కమాండర్, స్టాలిన్ రక్షణకు బాధ్యుడైన మరో కమాండర్ను కూడా అతను హాస్పిటల్లో చేరి హృద్రోగంతో మరణించాడు. ఇదంతా స్టాలిన్ మరణానికి ముందు జరిగింది. ఈ రకంగా స్టాలిన్ చుట్టూ ఉన్న రక్షణ వ్యవస్థను నాశనం చేయడం జరిగింది. ఇది కేవలం అనుమానం కాదని వాస్తవాన్ని మనకి ఇటీవలే స్టాలిన్ బాడీగార్డ్ రైబిన్ రచించిన ఒక రచన ద్వారా మనకు తెలుస్తుంది. స్టాలిన్తో అన్న ఈ పుస్తకాన్ని తెలుగులో నవశకం ప్రచురణలో త్వరలోనే తీసుకురాబోతోంది. రైబిన్ చెప్పిన దాని ప్రకారం స్టాలిన్ ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన రాత్రి కేంద్ర కమిటీ సభ్యులతో కలిపి ఒక మూవీ చూశాడు. ఆ తర్వాత అతను తన గదిలోకి వెళ్ళి పడుకున్నాడు.
మర్నాడు ఉదయం పదిన్నర గంటలకు కూడా లేవలేదు. మధ్యాహ్నం మూడైనా లేవలేదు. బాడీగార్డులు ఆందోళన చెంది కమాండర్ని అడిగారు, ఇతను రా లేవట్లేదు స్టాలిన్, వెళ్ళి చూద్దామా అని. కమాండర్ కోప్పడ్డాడు. అతను కమాండర్, బాడీగార్డుల కమాండర్ కోప్పడి మీరేం చూడనక్కర్లేదన్నాడు. అతను చివరికి తెల్లవారకట్ల మూడున్నర గంటకుంటా ఆ టైంకి లోపలికి వెళ్ళి చూడడం జరిగింది. అంటే పద్దెనిమిది స్టాలిన్ లోపలికి తన గదిలోకి వెళ్ళిన పద్దెనిమిది గంటల తర్వాత మాత్రమే అతన్ని చూడడం జరిగింది. అతను అపస్మారక స్థితిలో పడి ఉన్నాడు. వీళ్ళని చూసి ఏదో చెప్పడానికి ప్రయత్నించాడు, కానీ మాట్లాడలేకపోయాడు, మాట పడిపోయింది. ఆ తర్వాత ఎనిమిదిన్నర గంటలకి బెరియా, మాలెంకోవ్ స్టాలిన్ చూడడానికి వచ్చారు. కానీ ఒక వైద్యుడిని తీసుకురాలేదు. అతనికి వైద్య సహాయం మన్నాడు మూడున్నర గంటలకు మాత్రమే అందింది. అంటే దాదాపు ఇరవై నాలుగు గంటల తర్వాత మాత్రమే అతనికి వైద్య సహాయం అందింది. ఇదంతా చూస్తుంటే ఇదంతా ఒక పథ పథకం ప్రకారం జరిగిందని, స్టాలిన్ హత్య చేయడం జరిగిందని మనకు అనిపిస్తుంది. అంతేకాదు, స్టాలిన్ మరణం తర్వాత ఆ రోజే చాలా ముఖ్యమైన మార్పులు సోవియట్ యూనియన్లో జరిగాయి. ఒక పథకం ప్రకారం ముందు ముందు ఆలోచించకపోతే ఇదంతా జరిగే అవకాశం చాలా తక్కువ. పంతొమ్మిది వందల యాభై మూడులో స్టాలిన్ మరణించినప్పటి నుంచి స్టాలిన్ మీద పరోక్షంగా దాడి జరుగుతూనే ఉంది. అయితే పంతొమ్మిది వందల యాభై ఆరు నాటికి, అంటే మూడు సంవత్సరాల తర్వాత ఆ దాడి ప్రత్యక్ష దాడిగా మారింది. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఇరవై పార్టీ కాంగ్రెస్లో క్రుశ్చేవ్ ఒక రహస్య నివేదికని పార్టీకి సమర్పించాడు. ఈ రహస్య నివేదిక వాస్తవానికి రహస్య నివేదిక కాదు. ఆ ఆ రహస్య నివేదిక కాపీ ఒకటి america చేరింది cia ద్వారా. ఇది ప్రపంచమంతా కూడా వ్యాపించింది ఈ రహస్య నివేదిక. కానీ సోవియట్ యూనియన్లో మాత్రం అది రహస్య నివేదిక అని ఉండిపోయింది. ఈ రహస్య నివేదికలో క్రుశ్చేవ్ చెప్పింది ఏంటంటే, స్టాలిన్ ఒక మూర్ఖుడు, హంతక మనస్తత్వం కలవాడు, హంతక మనస్తత్వంతో వేల మందిని హత్య చేశాడు, నిరంకుశుడు, పిరిగిబంద. germany యుద్ధం మీద యుద్ధం ప్రకటించగానే స్టాలిన్ చెమటలు పట్టి కూలిపోయాడు. ఏమి చేయలేని స్థితిలో వారం రోజులు తన కుటీరానికి పరిమితమై ఉన్నాడు. ఇలాంటి కట్టుకథలతో నిండిన ఈ రిపోర్టు, ఈ నివేదిక ఇరవయవ పార్టీ కాంగ్రెస్కి సమర్పించాడు క్రుశ్చేవ్.
ఈ నివేదిక బయటికి రాగానే కమ్యూనిస్టు ప్రపంచంలో ఒక భూకంపం వచ్చినట్టుంది. ఎందుకంటే అంతవరకు ప్రపంచంలో కమ్యూనిస్టుల అంచనాకు చాలా విరుద్ధంగా ఉంది క్రుశ్చేవ్ రహస్య నివేదిక. ఈ క్రుశ్చేవ్ రహస్య నివేదికలో చెప్పిన విషయాలేమి కొత్తవి కావు. చాలా కాలంగా పెట్టుబడిదారీ ప్రపంచం, germany ప్రచారం చేసినవే. అయినా అదే విషయాలను సోవియట్ communist పార్టీ చెప్పినప్పటికీ చెప్పేటప్పటికీ జనాలు నమ్మకుండా ఉండలేని పరిస్థితి ఏర్పడింది. అంతవరకు అది బూర్జువా ప్రచారంగా కొట్టిపడేసిన వారు ఒక గందరగోళంలో పడిపోయారు. చాలామంది నిస్పృహతో communist పార్టీ నుంచి రాజీనామాలు చేశారు. స్టాలిన్ మరణించినప్పుడు జీవించు జీవించు హే సూర్యబింబమా అని స్టాలిన్ కీర్తించిన ఆరుద్ర ఈ క్రుశ్చేవ్ రహస్య నివేదిక తర్వాత స్టాలినిస్ట్ చరిత్ర సగమ గాడిద గత్ర తెలుసుకో ఇతరత్ర ఓకునలమ్మ అన్నాడు. అలా కమ్యూనిస్టులు ప్రపంచంలో ఎంతోమంది గందరగోళానికి గురై కమ్యూనిస్టులు వ్యతిరేకులుగా మారారు. communist పార్టీ ఉచ్చస్థానం నుంచి మెల్లిగా పతనం ప్రారంభమైంది. ఈ పతనం చివరికి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో soviet union కూలిపోవడానికి, సోషలిస్ట్ వ్యవస్థ పూర్తిగా కూలిపోవడానికి దారితీసింది.
మనం ఏమనుకుంటామంటే గోర్బచేవ్ లేకుంటే ఎలిసిను ఇట్లాంటి వాళ్ళ చేతుల్లో socialism నాశనమైంది అనుకుంటాం. కాదు, socialism నాశనం కావడానికి బీజాలు స్టాలిన్ కాలంలోనే పడ్డాయి. స్టాలిన్ బ్రతికి ఉండంగానే వెనక నుంచి కుట్రలు జరుగుతూ వచ్చాయి. అందుకే ఆయన అంటాడు, నా సమాధి మీద చెత్త ఊడ్చే చెత్తంతా పేరుకపోతుంది, అది ఊడ్చే సమయం కూడా వస్తుంది, మిగతా వాళ్ళంతా తెలుసుకుంటారు నా గురించి. కాకపోతే ఒక యాంటీ communist, ఒక communist వ్యతిరేక ప్రభుత్వం ఖచ్చితంగా చేజిక్కించుకుంటుందని ఎంత అద్భుతంగా ఊహించాడు స్టాలిన్. నిజంగా
క్రుశ్చేవ్ నివేదిక కమ్యూనిస్టు ఉద్యమాన్ని, సోషలిస్ట్ ప్రపంచాన్ని ఎందుకు ఇంత తలకిందులు చేసింది? ఎందుకంటే క్రుశ్చేవ్ కేవలం స్టాలిన్ మీద మాత్రమే దాడి చేయలేదు. అతను కమ్యూనిస్ట్ ఉద్యమం మీద, ఆ ఉద్యమం నడిచిన మార్గం మీద క్రుశ్చేవ్ దాడి చేశాడు. స్టాలిన్ హంతకుడు, నిరంకుశుడు అయితే అతని నాయకత్వంలో ముప్పై ముప్పై సంవత్సరాలు మూడు దశాబ్దాల పాటు నడి నడిచిన ప్రపంచ కమ్యూనిస్టు ఉద్యమం ఏ దారిలో నడిచింది? క్రుశ్చేవ్ స్టాలిన్ నిరంకుశుడైతే అతని పేరుతో అమలు జరిగిన కార్మికవర్గ నియంతృత్వం పేరున అమలు జరిగిన హింసాకాండ, ఆ హింసాకాండలో బాధ్యత వహించిన communist పార్టీ ఏ పాత్ర ఏ పాత్ర ఎటువంటి పాత్ర కమ్యూనిస్ట్ పార్టీది?
అని ఇటువంటి మౌలికమైన ప్రశ్నలు లేవనెత్తింది క్రుశ్చేవ్ నివేదిక. క్రుశ్చేవ్ నివేదిక తర్వాత నిబద్ధతతో communist పార్టీ తరఫున పనిచేసిన పార్టీ సభ్యులు హఠాత్తుగా చరిత్ర ముందు నేరస్తులయ్యారు. అంతవరకు నిబ ఒక కార్యకర్త నిబద్ధతతో పనిచేశాడా లేదా అనేది ప్రశ్న అయితే, క్రుశ్చేవ్ నివేదిక తర్వాత స్టాలిన్ చేసిన ఘాతుకాల్లో ఇతని పాత్ర ఏమిటి అనే ప్రశ్న తలెత్తింది. హఠాత్తుగా నిబద్ధత కలిగిన కమ్యూనిస్టులందరూ నేరస్తులయ్యారు. పంతొమ్మిది వందల యాభై మూడులో స్టాలిన్ మరణించినప్పుడు మన తెలుగు కవుల స్పందన ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ స్పందన తెలుసుకుంటే ప్రపంచంలో ఆనాడు స్టాలిన్కు ఉన్న స్థానం ఏమిటో మనకు అర్థమవుతుంది. ఈ కవుల్లో కమ్యూనిస్టు కవులు ఉన్నారు, కమ్యూనిస్టులు కాని కవులు కూడా ఉన్నారు. మన కరుణశ్రీ గారు గేయం ఇది. రైతుకు పట్టం కట్టిన Russia భాగ్య విధాత అతడు, కూలీకి కిరీటం పెట్టిన స్టాలిన్ మహానేత అతడు. పదే పదే కదలనే కదలదా పెదవుల జంట, పదే పదే మ్రోగనే మ్రోగదా గుడిలో గంట, కదలక కదలక కదిలిందో ప్రపంచమంతా నిశ్శబ్దం, మునగక మ్రోగక మ్రోగిందో ముందుకు సాగుతుంది శతాబ్దం అన్నారు కరుణశ్రీ గారు. ఇక మన సి నారాయణ రెడ్డి గారి గేయం ఇది. అంతటి మహాపథికుడు విశ్వపథం నుండి నిష్క్రమించిన అతని అనంతాశయాలు అట్లాగే పయనిస్తుంటాయి అన్నారు ఆయన. సూర్యుడు మరణించాడు, సూర్యుడు మరణించారు అంటూ విలపించారు అవసరాల. సూర్యుడు మరణించలేదంటూ జీవించు జీవించు హే సూర్యబింబమా, జీవించు దయ్యించి జీవించు ధర్మోల స్తంభమా అని స్టాలిన్ కీర్తించారు ఆరుద్ర గారు.
ఈరోజు మొత్తం ప్రపంచ కమ్యూనిస్టు ఉద్యమాలలో స్టాలిన్ యొక్క పాత్రను, స్టాలిన్ యొక్క వ్యక్తిత్వాన్ని, స్టాలిన్ యొక్క గుణగణాలని ప్రస్తుతించని communist పార్టీ లేదంటే కూడా అతిశయోక్తి లేదు.
స్టాలిన్ గురించి ఇంకా వివరంగా తెలుసుకోదలుచుకున్న వాళ్ళు తెలుగులో ఉన్న ఈ పుస్తకాలు మీరు చదవచ్చు. ఒకటి, మేం మళ్ళీ వస్తాం. రెండు, రెండో ప్రపంచ యుద్ధంలో Russia. మూడు, లెనిన్ అంతిమ పోరాటం. నాలుగు, ప్రజాస్వామ్యవాది స్టాలిన్. చాలా ముఖ్యమైన పుస్తకం. క్రుశ్చేవ్ రహస్య నివేదిక అసత్య అసత్యాల పుట్ట అంటూ పరిశోధన గ్రోవర్ గ్రోవర్ ఫర్ ఇంగ్లీష్లో క్రుశ్చేవ్ లైడ్ అని ఒక పరిశోధన పరిశోధన గ్రంథాన్ని రాశారు. దాన్ని తెలుగులో కామ్రేడ్ యార్లగడ్డ వెంకట్రావు గారు క్రుశ్చేవ్ అసత్యాలు అని అనువదించారు. దాదాపు ఐదు వందల పేజీల పుస్తకాన్ని తప్పకుండా చదవండి. క్రుశ్చేవ్ రహస్య నివేదిక ఎంత అసత్యాల పుట్టో, communist ఉద్యమాన్ని కూలదోయడానికి జరిగిన ఎటువంటి కుట్రో మనకు అర్థమవుతుంది. ఈ ఐదు పుస్తకాలు మీరు చదువుతారని ఆశిస్తున్నాం. ఇదే కాకుండా అన్నా లూయిస్ స్ట్రాంగ్ స్టాలిన్ యుగం అన్న పుస్తకం కూడా తెలుగులో లభ్యమవుతోంది. ఇది కూడా మీరు చదివితే స్టాలిన్ యుగం గురించి ఒక అంచనాకు రావచ్చు.